Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు నీటితో చాలా అద్భుతాలే చేశారండి. ఈ నీటి గురించి మనం కొంచెం తెలుసుకుంటే, మానవ శరీరంలో అధికంగా ఉండే పదార్థం నీరే. మానవ శరీరంలో దాదాపు సెవెంటీ పర్సెంట్ నీరుంటుంది. జంతువుల్లో డెబ్బై నుంచి ఎనభై శాతం నీళ్లుంటుంది. మొక్కలలో ఎనభై నుండి తొంభై శాతం నీరుంటుంది. అలానే ఈ నీరు తొంభై ఏడు శాతం భూమిపై ఉన్న నీరు సముద్రపు ఉప్పు నీరే. ఆ మిగిలిన త్రీ పర్సెంట్లో కూడా టూ పర్సెంట్ అంతా మంచు రూపంలో సాలిడ్ ఫామ్లో ఉంటుంది. మిగిలిన వన్ పర్సెంట్ మాత్రమే జీవనానికి ఉపయోగపడుతుంది. ఏదైనా ఒక ప్రాంతం అభివృద్ధి జరగాలి అంటే అక్కడ నీటి యోగ్యత తప్పనిసరిగా ఉండాల్సిందే. మంచి దేశము అనగా నీరు సమృద్ధిగా ఉన్నటువంటి దేశాన్ని మంచి దేశం అంటారని ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా మనం చూస్తాం. అలాగే దేవుడు నీటితో చేసిన ఆశ్చర్యకార్యాలను మనం చూస్తే నిర్గమకాండంలో దేవుడు సముద్రాన్ని రెండు పాయలుగా చేశారు. రాజుల మొదటి గ్రంథంలో ఏలియా వాగు నీరుతో దాహం తీర్చుకున్నారు. అలానే రాజుల రెండవ గ్రంథంలో ఎలీషా చెడ్డ నీటిని ఉప్పుతో మంచి నీరుగా మార్చారు. అలా నిర్గమకాండం రెండవ అధ్యాయంలో నీటి నుండి తీయబడుట వల్ల మోషే గారికి ఆ పేరు వచ్చింది. అలానే కీర్తన డెబ్బై ఎనిమిదిలో మనం చూస్తాం, బండను కొట్టగా నీరు వచ్చింది. అలానే నిర్గమకాండం ఏడవ అధ్యాయంలో కూడా చూస్తాం, నీటిని కొట్టగా రక్తం వచ్చింది. అలానే దేవుని మందసం మోయేవారు ఆరిన నేలపై వెళ్ళారు యెహోషువ గ్రంథంలో. అలాగే దేవుని మందసం మోస్తున్న వారు ఆ నీటిలో అడుగు పెట్టగానే ఆ యోర్దాను నదిలో కూడా నీరు పాయలుగా మారిపోయింది. అలానే మనకి యేసుక్రీస్తు ప్రభువారు నీటితో చేసిన అద్భుతాలను చూస్తే మత్తయి సువార్తలో తుఫానుని గద్దించారు. అలానే చేప నోట్లో ఒక నాణాన్ని చూస్తాం. అలానే చేపలు పట్టడం, నీళ్లను రసముగా మార్చటం, ఇలా నీటితో ఇన్ని అద్భుతాలు చేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతాలు చేయాలి అని ఆలోచనలో ఉన్నారు. పాప జీవితంలో కొట్టిమిట్టాడుతున్న నిన్ను ఒడ్డున పడేయాలని దేవుడు ఆశపడుతున్నారు. నాకు సహాయం చేయడానికి ఎవ్వరూ లేరు అని బాధపడుతున్నావేమో, ఆర్థికంగా మానసికంగా వేదనతో కుమిలిపోతున్నావేమో, బాధపడకు. అరణ్యములో నీటి బుగ్గలు ఏర్పాటు చేసిన నీ దేవునికి నీ సమస్యలు ఒక లెక్క. మోకరించి నీ ఆర్థిక, శారీరక, మానసిక ఇబ్బందులు ఆయన దగ్గర చెప్పు. నీ సమస్యల సుడిగుండాల నుండి నిన్ను బయటకు తెచ్చే సమర్థుడు ఆయనే. ఆయనే నీటి బుగ్గల యొద్దకు నిన్ను నడిపిస్తారు. ఉబుకు నీటి వలె నిన్ను మారుస్తారు.
సుడిగుండాల వలె సమస్యల్లో చిక్కుకున్నావా? నీ సమస్యలు ఎవరికి చెప్పుకోలేనంతగా నిన్ను ఇబ్బంది పెడుతున్నాయా? ఏం పర్వాలేదమ్మా, మోకరించి ప్రార్థన చేయి. నీ జీవితంలోకి యేసుక్రీస్తు ప్రభువారిని ఆహ్వానించు. ఉక్కిరి బుక్కిరి అయిపోయే సమస్యలైనా సరే దేవుణ్ణి అడుగు. యేసయ్య దగ్గరకు రా, ఆయనే నిమ్మళపరుస్తారు, సమస్యల నుండి బయటపడేస్తారు. ఒకవేళ పాపపు జీవితంలో నిండా మునిగిపోయి బయటికి రావాలి అని ఉన్నా సరే రాలేకపోతున్నావా? చెప్పు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారిని స్వయముగా నీ దగ్గరికి వచ్చి నీ పాపాలు తొలగించి ఇక అవి ఇంకా ఎన్నడూ కూడా నీ దరి రాకుండా చేస్తారు. కాకపోతే ఒక షరతు, నీ పాపాలు ఒక్కటి కూడా దాచకుండా ఆయన దగ్గర ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే జీవజలాన్ని నీకు ఇస్తారు. అవి తాగితే ఇంకెప్పుడు కూడా దప్పిగొనవు, ఇంకెప్పుడు కూడా పాపాలు చేయాలి అని అనుకోవు. ఒకవేళ పాపపు జీవితంలో పాపం కోసం పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావా? దాహంగా ఉందా? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుంది అని ప్రార్థించు. ప్రార్థించుటే కాదు, దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాస్యులు కూర్చుండు చోట కూర్చుండకుండా యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దేవారాత్రులు దాన్ని ధ్యానించు. అప్పుడు నీటి కాలువల ఓరన నాటబడిన చెట్టు వలె నిన్ను దేవుడు చేస్తారు. అప్పుడు నిన్ను నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుగుచుండు నీటి ఊల వలె ఊట వలె నువ్వు ఉంటావు. అట్టి భాగ్యం దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, ఆ నీరు ఎప్పుడూ కూడా మమ్మల్ని శుభ్రపరుస్తుంది. ఇంటిని శుభ్రపరచాలన్నా, ఏది శుభ్రపరచాలన్నా నీరే. అంతేకాదు, నీ వాక్యాన్ని నీటితో పోల్చారు. అవునయ్యా, నీ వాక్యము దేవా మమ్మల్ని శుద్ధి చేస్తుంది. నీ వాక్యము మాలో ఉన్న పాపాన్ని, మా రోత జీవితాన్ని కడిగి దేవా మమ్మల్ని నీతిమంతులుగా మారుస్తుంది. అవునయ్యా, ఆ వాక్యము తండ్రి ఎక్కడెక్కడైతే వినబడుతుందో మీరు వాక్యం ద్వారా ఆదరిస్తారని, ప్రేమిస్తారని, మీరు మాట్లాడతారని ప్రభా మాకు అర్థమవుతూ ఉండగా ఆ వాక్యము ద్వారా అయ్యా దాన్ని మేము స్వీకరించి దానికి లోబడే కృపను నాకు మాకు అందరికీ మీరు అనుగ్రహించండి. అవును తండ్రి, నీటి ద్వారా ఎన్నో అద్భుతాలను చేశారు. ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో తండ్రి ఇబ్బంది పడుతూ ఉన్నా, ఎటువంటి పరిస్థితుల నుంచి బయటికి రాలేక పాపము చేత బంధించబడి తండ్రి కుమిలిపోతూ ఉన్నా సరే దేవా, నీవు అరణ్యములో నీటి బుగ్గలు ఏర్పాటు చేసిన దేవునివి గనక తండ్రి, ఇదిగో ప్రభా, నీకు మా సమస్యలు ఒక లెక్క కాదు. అది ఏ పరిస్థితి అయినా సరే తండ్రి, దాని నుంచి విడుదల దయచేసి తండ్రి నీకు మహిమకరంగా ఉండేలాగన మమ్మల్ని నిలబెడతావు దేవా. అట్టి ఆ భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకి మీరు దయచేయండి. బిడ్డలు ఎవరెవరైతే తండ్రి ఇంకా పాపపు జీవితంలో పాపం కోసం పరిగెత్తి అలిసిపోయిన స్థితిలో ఉన్నారో దేవా, ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి జీవితాన్ని పూర్తిగా మీకు సమర్పించి దేవా ఒక నూతనమైన కృపతో బిడ్డలు నింపబడలాగిన సహాయం చేయండి.
ఈ దినమంతా కూడా తండ్రి మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి. దేవా, సంవత్సరం ఆఖరిలోకి వచ్చేస్తున్నామయ్యా, ఇప్పటికైనా తండ్రి ఇంకా పూర్తిగా నీ వైపు తిరగలగడానికి సహాయం చేయండి తండ్రి. బలహీనలుగా ఉన్న వారిని ముట్టి బలపరిచి శక్తినివ్వండి దేవా. అన్ని విషయాల్లో తండ్రి ఏ సమస్య అయినా, అది ఆర్థికంగా అయినా, కుటుంబ సమస్యలైనా, అయ్యా ఏ పరిస్థితి అయినా తండ్రి, అనారోగ్యమైన దేవా, నీ కృపతో కృపతో నీ కృపతోనే తండ్రి, మమ్మల్ని బట్టి కాదయ్యా, నీ కృపను బట్టి కార్యాలు జరిగించి అయ్యా ఒక ఉన్నతమైన గొప్ప కృపతో బిడ్డలను నింపమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.